చిన్న పొరపాట్లే పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. అందుకే గత అనుభవాల దృష్ట్యా పాఠశాల బస్సుల నిర్వహణ విషయంలో రవాణా శాఖ నిబంధనల అమలుపై దృష్టి సారిస్తోంది. ఏటా బడి బస్సుల సామర్థ్య పరీక్షలు, డ్రైవర్ల లైసెన్సులు, అనుభవాన్ని పరీక్షిస్తుంది. అయినా కొన్ని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు రవాణా శాఖ నిబంధనలు బేఖాతరు చేస్తూ బడిఈడు పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. మరెందుకిలా? లోపం ఎక్కడుంది? ఏం చేస్తే బడి బస్సులు భద్రతపై నమ్మకం కలుగుతుంది? రవాణా శాఖ అధికారులు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే మేలు అనే అంశాలను Hyderabad Joint Transport Commissioner Ramesh అడిగి తెలుసుకుందాం.
రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు పునఃప్రారంభం కాబోతున్నాయి. మరి బడి బస్సులు ఎంతవరకు భద్రంగా ఉన్నాయి? దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు హైదరాబాద్ జేటీసీ రమేష్ సార్ ఉన్నారు. సార్, ఈ గ్రేటర్ హైదరాబాద్లో, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఎన్ని పాఠశాల బస్సులు ఉన్నాయి? అందులో ఎన్ని ఫిట్నెస్ సర్టిఫికెట్లు మీరు అందజేశారు వాటికి?
అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో సుమారు అంటే ఇప్పుడు రంగారెడ్డిలో ఒక 5600, మేడ్చల్లో ఒక 5700, హైదరాబాద్లో అయితే 1290 బస్సులు ఉన్నాయి. సో వీటిలో ఆల్మోస్ట్ 75% అయిపోయి ఫిట్నెస్ అయిపోయి, సో మిగతా కూడా ఇప్పుడు 2-3 డేస్లో కూడా చేయించుకుంటారు. కొన్ని ఏమైనా రిపేర్లు ఉంటే స్కూల్ స్టార్ట్ అయినాక కూడా చేయించుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పాఠశాల బస్సులు ఉన్నాయి? అందులో ఎన్ని బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించారు?
ఇప్పుడు మా రికార్డ్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సుమారు 23,824 బస్సులు ఉన్నాయి. దాంట్లో ఇప్పటికీ 14,809 ఫిట్నెస్ అయిపోయి ఇంకొక సుమారు 9,000 బస్సులు మిగిలాయి. సో దీంట్లో ముఖ్యంగా 75% రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్లోనే ఉంటాయి. అంటే హైదరాబాద్లో మాత్రం ఓన్లీ ఇంకొక 347 మిగిలిపోయాయి. సో వీటిలో కొన్ని రిపేర్స్ ఇంకా ఉండి రిపేర్స్ కానివి, సో వాళ్ళు వాడకు అంటే పోస్ట్పోన్ చేసుకునే కొన్ని స్పేర్ బస్సులు కూడా ఉంటాయి. అవన్నీ కరెక్ట్గా రిపేర్ చేసుకుని ఆన్లోడ్ చేసుకుని ఫిట్నెస్ చేసుకుని తిప్పుతారు. ఫిట్నెస్ చేసుకోకపోతే మనం సీజ్ చేస్తాం డిపార్ట్మెంట్.
ఈ గ్రేటర్ హైదరాబాద్లో అయితే రాష్ట్ర రవాణా శాఖ ముఖ్య అధికారులు ఉంటారు, తరచుగా తనిఖీలు చేస్తుంటారు. అయితే జిల్లా కేంద్రాల్లో మాత్రం అప్పుడప్పుడు మాత్రమే తనిఖీలు చేస్తుంటారు. దీనివల్ల చాలా వరకు పాఠశాల బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్ లేనివి, కొన్ని బ్రేకులు సరిగా పనిచేయనివి, అలాంటి బస్సులు కూడా ఉన్నట్లు చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. ఇటువంటి వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
అదే ఇప్పుడు రాష్ట్ర రవాణా శాఖ అధికారుల సమావేశం రేపు అంతా ఉంది. సో దాంట్లో కూడా ఈ డిస్కషన్కి వస్తుంది పాయింట్. అందరి దృష్టికి మీరు చెప్పినట్లుగా అన్ని చోట్ల కూడా అదే ఓన్లీ సర్ప్రైజ్ కాకుండా రెగ్యులర్ తనిఖీలు చేయమని మా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి అందరికీ చెప్పిస్తాం.
సరే, ఇప్పుడు ఈ పాఠశాల బస్సులను అంటే పాఠశాలలు పునఃప్రారంభం కాగానే తనిఖీలు చేయడం, ఆ తర్వాత వదిలేయడం అనేది జరుగుతుంటాయని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ప్రధాన ఆరోపణ. అలా కాకుండా సంవత్సరాంతం అంటే సంవత్సరం పొడుగునా కూడా ఈ పాఠశాల బస్సులను ఎందుకు తనిఖీ చేయరని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి మనకు స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు పాఠశాల స్టార్ట్ ఒక 1 డే ట్రైనింగ్ ఇస్తాం. మోస్ట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్లో ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇచ్చి ఫిట్నెస్ చేసి తర్వాత ఫిట్నెస్ లేని వాళ్ళు మేము చెక్ చేస్తాం. అప్పుడప్పుడు డెఫినెట్గా కంప్లైంట్ వస్తే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. లేకపోతే ఏమైనా ర్యాష్ డ్రైవింగ్ కానీ, ఓవర్టేకింగ్ కానీ, రాంగ్ ఓవర్టేకింగ్ కానీ, ఇంకా ఇర్రెగ్యులర్గా నడిపినప్పుడు డెఫినెట్గా చెక్ చేస్తాం. సో మీరు అన్నట్లు అప్పుడప్పుడు కూడా డెఫినెట్గా కంటిన్యూస్గా తనిఖీ చేయాలని మా అధికారులను ఆదేశిస్తాం.
సరే, ఈ పాఠశాల బస్సులు తనిఖీల్లో భాగంగా ఏ ఏ అంశాలని మీరు పరిగణలోకి తీసుకుంటారు? వేటి వేటిని తనిఖీలు చేస్తారు సార్?
అంటే ఎగ్జాక్ట్ మీరు చెప్పినట్టు ఇందాక యాక్చువల్గా కొన్ని హ్యాండ్ బ్రేక్స్ సరిగ్గా పనిచేయవు. మామూలు రెగ్యులర్ బ్రేక్స్ అయితే పనిచేస్తాయి, హ్యాండ్ బ్రేక్స్ సరిగ్గా పనిచేయవు. ఒక్కొక్కసారి ఈ మన రిఫ్లెక్టర్స్, రిఫ్లెక్టివ్ టేప్స్, తర్వాత ఈ మామూలుగా స్కూల్ పిల్లలు పెట్టుకునే బ్యాగ్స్ ట్రాక్స్ కింద ఒక్కొక్కసారి సరిగా ఉండవు అవి. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ సరిగ్గా మెయింటైన్ చేయరు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ సరిగ్గా మెయింటైన్ చేయరు. సో ఇవన్నీ కామన్గా చేసే అబ్జర్వేషన్స్. తర్వాత వైపర్స్, రిఫ్లెక్టర్స్, లెఫ్ట్ ఇవన్నీ కూడా మనం indicators, brake lights ఒకటి వెలుగుతుంది, ఒకటి వెలుగుతుంది ఒక్కొక్కసారి. సో ఇలాంటివన్నీ ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ డిఫెక్ట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తుంటాం. చేసి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. వాళ్ళు రెక్టిఫై చేసి వచ్చిన తర్వాత ఫిట్నెస్ చేస్తాము.
ఈ పాఠశాల బస్సులకు డ్రైవర్లకు ఎటువంటి సీనియారిటీ ఉండాలి? వాళ్ళకి ముఖ్యంగా ఈ దృష్టి లోపం అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకు మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు?
యాక్చువల్గా ఇప్పుడు ఈ స్కూల్ మేనేజ్మెంట్స్ అంతా కూడా ఈ డ్రైవర్లు కంపల్సరీ 60 ఏళ్ళు దాటి పెట్టుకోకూడదు. ప్లస్ డ్రైవర్ కనీసం 5 years experience ఉండాలి ఈ హెవీ వెహికల్స్ కానీ కంటిన్యూ ఆ కేటగిరీ బస్ వెహికల్ నడపడానికి. సో వాళ్ళు హెల్త్ కార్డ్ కూడా మెయింటైన్ చేయాలి. స్కూల్ మేనేజ్మెంట్స్ కానీ కాలేజ్ మేనేజ్మెంట్స్ కానీ హెల్త్ కార్డ్ మెయింటైన్ చేసి మీరు అన్నట్లు ఇట్లా విజన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఐ చెకప్స్ చేయించాలి. జనరల్గా ఎక్కువ డ్రైవ్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ ఇట్లాంటి ఇష్యూస్ కూడా వస్తుంటాయి. షుగర్, బీపీ కామన్గా ఉంటుంటాయి. వీటన్నిటి కూడా మెడిసిన్స్ అవి ప్రిస్క్రైబ్ చేయించి రెగ్యులర్గా వాళ్ళు హెల్త్ కార్డు మెయింటైన్ చేయాలి. పేరెంట్స్ కమిటీలు కూడా వీటిని కొంచెం అబ్జర్వ్ చేస్తుండాలి.
ఈ పాఠశాల బస్సులతో పాటు స్కూలు వ్యాన్లు, ఆటోలు కూడా సామర్థ్యానికి మించి విద్యార్థులను తీసుకెళ్తూ ఉంటాయి. అవి ప్రమాదాలకు కూడా కారణమవుతుంటాయి. అటువంటి వాటి మీద మీరు ఎటువంటి దృష్టి సారిస్తారు?
ఇప్పుడు ఈ ఎట్లాగా ఆటో అంటే కనీసం ముగ్గురు ప్యాసింజర్స్ తీసుకెళ్ళాలి. ఆరుగురు స్కూల్ చిల్డ్రన్ వాళ్ళకి అలో చేస్తాం. ఎక్కువ ఉంటే మాత్రం కంపల్సరీగా కేసు రాసి వాటిని ఓవర్లోడ్ కూడా రాసి, ఒకవేళ డాక్యుమెంట్స్ కూడా సరిగ్గా లేకపోతే ఫిట్నెస్ కానీ పర్మిట్ కానీ లేకపోతే సీజ్ చేస్తాం. అట్లాగే వ్యాన్లు కూడా మీరు చెప్పినట్టు ఓవర్లోడ్ తీసుకెళ్ళినా, ర్యాష్గా నడిపినా, డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోయినా కానీ చెక్ చేసి మేము తరచుగా సీజ్ చేస్తాం.
ఇప్పటివరకు మీరు పాఠశాల బస్సులను తనిఖీలు చేశారు, వాటికి ధృవీకరణ పత్రాలు కూడా ఇచ్చారు. అయితే ఇప్పటివరకు ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందని బస్సులకు కావచ్చు, లేదంటే మీరు ఎప్పటి నుంచి ఆకస్మిక తనిఖీలు కావచ్చు, తరచూ తనిఖీలు కావచ్చు, ఎప్పటి నుంచి చేపడతారు?
ఇప్పుడు ఈ 12th తర్వాత ఒక 15 రోజులు మాత్రం స్పెషల్ డ్రైవ్ చేస్తాం. కంటిన్యూస్గా వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ప్రతి జిల్లాలో కూడా, ఈ హైదరాబాద్ అన్ని చోట్ల కూడా ఈ స్కూల్ బస్సెస్ ఫిట్నెస్ లేకుండా తిరుగుతున్నాయా, కండిషన్ సరే లేకుండా ఫిట్నెస్ అయినా ఒక పొరపాటున ఇన్ కేసు ఏమైనా ఇబ్బంది ఉంటే టైర్లు కానీ వర్న్అవుట్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు అబ్జర్వ్ చేసి వాటికి నోటీస్ ఇవ్వడం కానీ సీజ్ చేయడం కానీ చేస్తాం.